ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. రెండవ రోజున అమ్మవారిని ఏ రూపంతో ఆరాధన చేయాలి, ఎలా పూజ చేయాలి అనేటటువంటి విషయాన్ని మనము ఈరోజు తెలుసుకుందాం. మాఘ శుద్ధ విధియ రోజున అమ్మవారిని వాగ్వాదిని దేవి స్వరూపంగా భావన చేసి ఆరాధన చేయాలి. ఈ యొక్క వాగ్వాదిని దేవత అంటే మనం మాట్లాడేటటువంటి ప్రతి అక్షరం, ప్రతి పదం కూడా స్పష్టంగా రావడానికి, అలాగే మనం ఉచ్చరించే ప్రతి పదం కూడా శక్తివంతంగా ఎంతో మనకు ప్రయోజనకరంగా ఉండేలాగా మనకు అనుగ్రహిస్తుంది. ముఖ్యంగా వాక్సిద్ధిని కలిగిస్తుంది. మనం మాట్లాడేటటువంటి ప్రతి మాట పైన కూడా స్పష్టమైనటువంటి వివరణ ఉంటుంది ఇతరులకు. ఆ మాట విన్నటువంటి వారు అందరూ కూడా మన పట్ల ఎంతో ప్రేమను కురిపిస్తారు. మనం చెప్పేటటువంటి మాటకు బద్దులై ఉంటారు. అటువంటి అనంతమైన శక్తిని కలిగి ఉంటుంది వాగ్వాదిని దేవత. ఈరోజు ఈ యొక్క అమ్మవారి యొక్క పూజలో జపం చేయాల్సినటువంటి మంత్రం ఓం ఐం వదవద వాగ్వాదిని స్వాహ, ఓం ఐం వదవద వాగ్వాదిని స్వాహ, ఓం ఐం వదవద వాగ్వాదిని స్వాహ. మనం రాజమహేంద్రవరంలో తొమ్మిది రోజుల పాటు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి మహోత్సవంలో భాగంగా తొమ్మిది రోజులు కూడా అమ్మవారి యొక్క మూల మంత్రాలతో, కాలభైరవ స్వామి వారి మూల మంత్రాలతో హోమం చేస్తూ ఉన్నాం. మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో రాజశ్యామల నవరాత్రులు మొదటి రోజున అనగా పదో తారీఖున జరిగినటువంటి మహోన్నతమైనటువంటి రాజశ్యామల హోమం. ఈ యొక్క వాగ్వాదిని దేవతకు సంబంధించి ఈ పూజను ఉదయం చేస్తున్నారు కొంతమంది తల్లులు, చెల్లెమ్మలు, సోదరులు. ఉదయం చేయండి, కానీ ఉదయం కంటే రాత్రి చేసేటటువంటి పూజ జపము ఎక్కువ ప్రభావం కలిగి ఉంటుంది. మనకు వెంటనే శీఘ్రంగా గొప్ప ఫలితాలు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. నిన్న ఏ విధంగా ఆచరించారో అదేవిధంగా ఈరోజు కూడా దర్భాసనం పైన ఆకుపచ్చని వస్త్రాన్ని పరిచి ఆ యొక్క ఆసనం పైన కూర్చొని పూజకు ఉపక్రమించండి. ముందుగా భూమాతకు నమస్కారం చేయండి. తల్లిదండ్రులు మీ దగ్గరలో ఉంటే వారి పాదాలకు నమస్కారం చేసి పూజకు ఉపక్రమించండి. అలాగే ముందుగా గురు ధ్యానం, గురు ప్రార్థన చేయాలి. ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ పరమ గురుభ్యో నమః, ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః, ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః, ఓం శివాయ గురవే నమః. మాతృభ్యో నమః, పితృభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, మమ ఇష్టదేవతాభ్యో నమః అని నమస్కారం చేసుకుని గణపతి మంత్రము, గణపతి శ్లోకము, గణపతి ప్రార్థన చేయాలి. ఇక్కడ మంత్రం తెలియచేస్తున్నాను. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః అని నమస్కారం చేసి గణపతి ప్రార్థనతో పూజను ప్రారంభించాలి. తదుపరి కాలభైరవ ప్రార్థన. ఇక్కడ మనం హోమం చేసినా, జపం చేసినా, అభిషేకం చేసినా, తర్పణం చేసినా తప్పనిసరిగా క్షేత్రపాలకుడి యొక్క అనుగ్రహం కావాలి, అనుజ్ఞ ఉండాలి. ఆయన అనుజ్ఞ ఉంటే ఆ మంత్రం యొక్క శక్తి, ఆ మంత్ర సిద్ధి అతి శీఘ్రంగా మనకు ఫలిస్తుంది. ఇక్కడ కాలభైరవ స్వామి వారి యొక్క ప్రార్థన. ఓం క్షేం క్షేత్రపాలాయ క్రీం క్రీం కాలభైరవాయ హ్రీం బటుకాయ ఆపదోద్ధారణాయ కురుకురు బటుకాయ హ్రీం ఓం అనేటటువంటి కాలభైరవ స్వామి వారిని ప్రార్థించవచ్చు. లేదా మీకు తెలిసినటువంటి మంత్రం ఏదైనా సరే ఇక్కడ ప్రార్థన చేయొచ్చు. కాలభైరవ స్వామి వారి అనుజ్ఞ పొందాలి. ఆచమనీయం చేయాలి. మూడు మార్లు నీటిని లోపలికి తీసుకోవాలి. ఘంటానాదం చేయాలి. దీపారాధన చేయాలి. దీపారాధన ఎప్పుడూ కూడా ఒకే విధానాన్ని అవలంబించండి. ఒక మట్టి ప్రమిద పైన మరొక మట్టి ప్రమిద ఉంచి కింద ఆకుపచ్చని ఆకు కానీ ఏదైనా ప్లేట్ కానీ ఉంచి శుద్ధమైనటువంటి నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి ఆ యొక్క దీపాన్ని అమ్మవారి యొక్క శక్తి స్వరూపంగా భావించి కాస్త గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు, ధూపము, దీపము, నైవేద్యము సమర్పణ చేయండి. తర్వాత సంకల్పం. ఏ కోరిక కోసం ఏ అభీష్టం సిద్ధించాలని మనం యొక్క నవరాత్రులు పూజ చేస్తున్నామో ఆ యొక్క కోరికను మనసులో తలుసుకొని మన పేరు, గోత్రం, నక్షత్రం, జీవిత భాగస్వామి పేరు, పిల్లల పేర్లు, అందరి పేర్లు కూడా మనసు లోపల చెప్పుకొని మనందరికీ కూడా శుభం కలగాలని, విజయం సిద్ధించాలని, రాజశ్యామలామాత సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని ప్రార్థన చేయండి. తర్వాత అవకాశం ఉంటే కలసం పెట్టుకోండి, లేదు అంటే కలసం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కొద్దిగా మీరు ఇంకా చాలా గొప్పగా పెద్దగా చేయాలనుకుంటే కలసం పెట్టుకోండి. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏమంటే నవరాత్రులు, ఈ యొక్క రాజశ్యామల గుప్త నవరాత్రులు మనకి మనం మన గృహములో ఎటువంటి ఆడంబరాలు లేకుండా భక్తితో చేసుకునేటటువంటి కార్యక్రమం. ఇక్కడ కేవలం మనం ఎంత భక్తితో, ఎంత నమ్మకంతో అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తున్నాము అనేది మాత్రమే ముఖ్యం. తర్వాత గణపతి పూజ, గణపతి ఆవాహన. పసుపుతో గణపతిని చేసి ఒక ఆకుపైన గణపతి ముద్దను చేసి గణపతి స్వరూపంగా భావించి ఆ యొక్క గణపతి స్వామివారికి, హరీంద్ర గణపతి స్వామివారికి పంచోపచార పూజలు చేయండి. తరువాత కాలభైరవ స్వామివారి చిత్రపటానికి లేదా ఆ యంత్రానికి లేదా ప్రతిమ ఉంటే ఆయనను కూడా ఆవాహన చేసి కాలభైరవ స్వామి వారికి కూడా పంచోపచార పూజలు చేయండి. తర్వాత ప్రధాన దేవత అయినటువంటి రాజశ్యామల మాత. ఇక్కడ అమ్మవారి యొక్క మహామంత్రం. ఈ రోజున వాగ్వాదిని అమ్మవారిని మనం ఆరాధన చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఆ అమ్మవారి యొక్క మంత్రం మూడు మార్లు జపం చేయండి. ఓం ఐం వదవద వాగ్వాదిని స్వాహ అని మూడు మార్లు జపం చేసి అమ్మవారిని ఆవాహన చేసి పంచోపచార పూజలు ప్రారంభించాలి. ఓం శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అంటూ అమ్మవారి యొక్క మంత్రం జపిస్తూ మనస్సు లోపల ధ్యానిస్తూ అమ్మవారి చిత్రపటానికి నమస్కారం చేయాలి. మన ఇంట్లో తొమ్మిది రోజుల పాటు ఒక అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకుంటాం. ఆ చిత్రపటానికి తొమ్మిది రోజుల పాటు పూజ చేయండి. తదుపరి ఓం శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః ఆవాహయామి ఆవాహనార్థే పుష్పం సమర్పయామి అంటూ అమ్మవారి మంత్రం జపం చేస్తూ అమ్మవారి చిత్రపటం వద్ద పుష్పాలు సమర్పించండి. ఓం శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః దివ్య సింహాసనం సమర్పయామి అని అంటూ అమ్మవారి మంత్రం జపం చేస్తూ అక్షతలు పువ్వులు అమ్మవారి చిత్రపటం వద్ద సమర్పించండి. ఓం శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః పాదయో పాద్యం సమర్పయామి అని అనుచూ ఉద్రణతో నీటిని తీసుకొని అమ్మవారి పాదాలకు చూపించి పక్కన అరివేనంలో వేయండి. ఓం శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి అని అనుచూ ఉద్దరణతో నీటిని తీసుకొని అమ్మవారి పాదాలకు చూపించి పక్కనున్నటువంటి అరివేనంలో వేయండి. ఓం శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః ముఖే ఆచమనం సమర్పయామి అని అనుచు ఉద్ధరణితో నీటిని తీసుకుని అమ్మవారి ముఖానికి చూపించి పక్కన అరివేనంలో వేయండి. తదుపరి పంచోపచార పూజలు. ఓం లం పృథివీ తత్వాత్మికాయై శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః గంధం ధారయామి. అమ్మవారి చిత్రపటానికి గంధం సమర్పణ చేయండి. ఓం హం ఆకాశతత్వాత్మికాయై శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః పుష్పై పూజయామి. అమ్మవారి చిత్రపటానికి పుష్పాలు సమర్పణ చేయండి. ఓం యం వాయుతత్వాత్మికాయై శ్రీ రాజ్ శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః ధూపమాఘ్రాపయామి. అమ్మవారి చిత్రపటానికి ధూపం సమర్పణ చేయండి. ఓం రం తేజస్తత్వాత్మికాయై శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః దీపం దర్శయామి అంటూ అమ్మవారికి ఆవు నెయ్యి దీపాన్ని సమర్పణ చేయండి. ఓం వం అమృతతత్వాత్మికాయై శ్రీ వాగ్వాదిని దేవ్యై నమః అమృత నైవేద్యం సమర్పయామి అంటూ అమ్మవారికి ప్రత్యేక నైవేద్యం పెడుతున్నాం. ఒక రెండు తమలపాకులు, నాలుగు తేనె చుక్కలు, నాలుగు గులాబీ రేఖలు, చిన్న ఎండు కొబ్బరి ముక్క లేదా పచ్చి కొబ్బరి ముక్క, చిన్న ఎండు ఖర్జూరం, ఒక యాలక, ఒక లవంగ, అవకాశం ఉంది అంటే చిన్న బెల్లం ముక్క కూడా అమ్మవారికి నివేదన చేస్తున్నాం. ఈ యొక్క ఉపచారాలు చేసి ఐదు మాలలు జపం చేయండి. రాత్రికి వీలైనంత వరకు ఎంత ఎక్కువ జపం చేస్తే అంత గొప్ప ఫలితాలను, సంపదను, సౌఖ్యాన్ని, ఆరోగ్యాన్ని, అభీష్ట సిద్ధిని పొందగలరు. మీ అందరికీ రాజశ్యామల మాత ఆశీస్సులు. శుభం భవతు.